ఓకే, షేడ్ అట్లా వస్తుంది అది.
ఇక్కడ నుంచి చూడు, ఫ్రేమ్ చూసుకో. ఇది ఫ్రేమ్ చూసుకో, ఫ్రేమ్.
భారతదేశ ప్రజలందరికీ అందరికీ ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఆమోదించడం జరిగింది. జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుంచి అమల్లోకి రావడం జరిగింది. మన దేశాన్ని ప్రజాస్వామ్య దేశంగా పరీక్షించబడతా ఉంది. అలాగే మిగతా దేశాలు, ఎన్నో దేశాలు ప్రజాస్వామ్యంలోకి వచ్చినా కానీ మన భారతదేశం విభిన్న సంస్కృతులు, విభిన్న భాష సంస్కృతులు ఉన్నా కానీ దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఒకే తాటి మీద ప్రజాస్వామ్యాన్ని బాబా సాహెబ్ అంబేద్కర్ గారు నిర్మించిన భారత రాజ్యాంగ ప్రకారం నడుస్తుందని చెప్పేసి తెలియజేస్తూ ఇంకొకసారి భారత.
ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవ దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలైంది భారత రాజ్యాంగం వచ్చి. ఆ రాజు అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగమే ఈరోజు మన దేశంలో జరుగుతూ ఉంది. ఆ రాజ్యాంగం వల్ల ఈరోజు ఎన్నో కుటుంబాలు కూడా బాగుపడ్డాయి, న్యాయాలు కూడా ఖచ్చితంగా జరిగాయి. ఆ రాజ్యాంగాన్ని రచించినారు కాబట్టి ఆ విధంగా ఈరోజు కూడా ప్రపంచ దేశాలు కూడా హర్షించదగ్గ రాజ్యాంగం మంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది ఈ రాజ్యాంగం వల్ల. ఎక్కడే కానీ తారతమ్యాలు లేకోకుండా జరుగుతున్న రాజ్యాంగము ప్రపంచంలోనే ఒక భారతదేశ రాజ్యాంగం అని తెలియజేసుకుంటున్నా. అలాగే దళితులకు కూడా ఆ రోజు రిజర్వేషన్లు రావడం కూడా ఆ రాజ్యాంగం వల్లే. బీసీలకు కానీ ప్రతి ఒక్కరికి రిజర్వేషన్లు ఆ రోజే రాశాడు ఆయన. ఆ దాని ప్రకారమే ఈరోజు జరుగుతూ ఉంది. అలాగే గత ప్రభుత్వము ఈ రాజ్యాంగాన్ని మరిచి వాళ్ళ రాజ్యాంగాన్ని తీసుకొచ్చారు. కానీ తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పటికీ కూడా భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఈ రాజ్యాంగాన్ని ఎప్పుడే కానీ అమలు చేస్తుంది. కానీ.